హాయ్ అండి. ఏంటే వంకాయ? యూట్యూబ్లో ఇప్పటికే రకరకాల వంటలతో బీభత్సం చూపిస్తుంటే ఏం వండాలో తెలియక ఉక్కిరి బిక్కిరి అయిపోతుంటే నువ్వు ఇంకా వంకాయ పప్పు అనుకుంటా కూర్చున్నావేంటే అని అనుకుంటున్నారా? ఏం చేస్తామండి, బడ్జెట్ కుదరాలి కదా. మాకున్న బడ్జెట్లో నేను చేస్తున్నా. అసలే ఆర్థిక పరిస్థితులు అంతంత మాత్రమే ఉన్నాయి, రేట్లేమో ఆకాశానికి చేరుకుంటున్నాయి. ఇప్పుడే కదా స్టార్ట్ చేసాం, ముందు ముందు మార్పు తీసుకొస్తానులేండి, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. మంచి విషయం చెప్పడానికి వచ్చాను. అసలే నా ప్రయోగం విజయవంతమైందన్న ఆనందంలో ఉన్నాను. ముందు త్వరగా మనం ఆ విషయంలోకి వెళ్ళిపోదాం. అదేమిటంటే, దేవుడు ఉన్నాడా లేదా అని ఒకరోజు నాకు సందేహం కలిగింది. ఎలా తెలుసుకోవాలన్న ఆతృత పెరిగింది. పరిపరి విధాలుగా ఆలోచించాను. ఇందుకే ఎలా తెలుసుకోవాలో తెలియలేదు. కడుపులో పేగులు ఆకలి ఆకలి నరుస్తున్నా పట్టించుకోలేదు. గొంతుకు దాహం దాహం అని అలమటిస్తున్నా చుక్క నీరు కూడా పోయలేదు. తల బద్దలు కొట్టుకున్నా. ఆయన ఆచూకు తెలియటం లేదు. సర్లే, రామాయణం భాగవతం జరిగిందని అంటున్నారు కదా, ఆ యుగానికి వెళ్తే ఎలా ఉంటుంది అనుకున్నా. కానీ వెంటనే సాధ్యమా అనిపించింది. అంతలో ఇది అసాధ్యం కాదులే అనిపించింది. బాగా ఆలోచించా. అనుకున్నదే తడువుగా ప్రయోగం మొదలుపెట్టా. ఒక్క పది గంటలో టైం మిషన్ కనిపెట్టా. తెలుపు బంగారం రంగు కలిసిన చీర కట్టుకుని సిద్ధంగా ఉన్నా. ఎందుకంటే వెళ్ళబోయే ద్వాపరయుగం కదా. కలియుగంలో ఎలా ఉంటారు, ఏ విధంగా అలంకరించుకుంటారో వాళ్ళకి తెలియాలి కదా. కళ్ళు మూసుకుని మిషన్తో నన్ను ద్వాపరయుగానికి తీసుకుని వెళ్ళు అన్నా. రెండు నిమిషాల తర్వాత కళ్ళు తెరిచా. సంధ్యా సమయం అది. ఎదురుగా చిన్న నది ఉంది. ఆ నీరు ఎంత శుభ్రంగా ఉందంటే లోపల ఉండేటువంటి చేపలు కూడా నాకు కనిపిస్తున్నాయండి. అంతలో కొంత దూరంలో ఆ నది ఒడ్డున ఒక వనం కనిపించింది. అటువైపుగా రెండు అడుగులు వేశాను. మీరు నమ్మలేరు, పక్షుల కిలకిల రాగాలు, కోకిల కుహూ కుహూ గీతాలు, మందగమన వేగంతో చల్లటి గాలులు, ఈ చెట్టు నుండి ఆ చెట్టు మీదకి, ఆ చెట్టు నుండి ఈ చెట్టు మీదకి దూకుతున్న కోతుల గుంపులు, చెంగు చెంగుని ఎగురుతున్న జింకలు. జింకను చూసి నేను ఆశ్చర్యపోయాను. అవి చాలా మెరుస్తున్నాయి. మరోపక్క క్రమశిక్షణగా యుద్ధానికి బయలుదేరుతున్న సైనికుల్లా చెట్లపై ఆహారం కోసం బారులు తీరిన చీమలు. మరోపక్క ఏనుగులతో జింకలతో కలిసి పులులు సింహాలు నీళ్లు తాగుతున్నాయి. నాకు చాలా భయమేసింది పులులను చూసి. కానీ నన్ను ఏమీ చెయ్యటం లేదు అవి. అక్కడ దృశ్యాన్ని మాటల్లో చెప్పలేనండి. ఆ ప్రకృతి పారవశ్యంలో మునిగి మైమర్చి ఉన్న సమయంలో జోరున వర్షం పడింది. అంతలో ఒక వ్యక్తి పడవతో వచ్చాడు. నన్ను వింతగా చూసి, ఎవరమ్మా నువ్వు? రండి, వరద పెరిగేలా ఉంది, మీరు చేరవలసిన గమ్యానికి చేరుస్తా అన్నాడు. అతను చాలా ఎత్తుగా ఉన్నాడు. అతను నేను తల పైకెత్తి చూశాను. లేదులేండి, ఇది ద్వాపరయుగం కదా, నేను కృష్ణుని చూడాలి, ఆయన దర్శనం చేసుకున్న తర్వాత వెళ్ళిపోతాను, మీరు వెళ్ళండి అన్నాను.
ఎంత ఎదురు చూసినా కృష్ణుడు రాడే, దర్శనం ఇవ్వడే, దేవుడు లేడు, ఉంటే నన్ను రక్షించడానికి వచ్చేవాడు అనుకుని ఇక బాధపడుతూ వెళ్ళిపోదామని టైం మిషన్ దగ్గరికి నదిలో దిగి అవతల ఒడ్డుకి వెళ్ళాలని ప్రయత్నిస్తుంటే వరద పెరిగి అలలు ఎగిసిపడ్డాయి. నాకు చాలా భయమేసింది. మూర్ఖంగా వచ్చానే, ఇప్పుడు నేను ఎలా బయటపడాలి అనుకుంటూ ఉండగా పెద్ద అల వచ్చి కొట్టడంతో వచ్చి ఒడ్డున పడ్డాను. వెంటనే ఆనందపడి మళ్ళీ బాధపడుతూ కృష్ణుడు వస్తాడు అనుకున్నాను, రాలేదే, అంటే దేవుడు లేడనమాట అని నిట్టూరుస్తూ చెట్టు కిందకి వెళ్తుంటే నీలిమేఘశ్యామ శరీరంతో, పద్మాల వంటి కన్నులతో, నెమలిపించం శిరసును ధరించి పిల్లగ్రోవు చేతబట్టుకుని గానం చేస్తూ ఉండగా వర్షం ఒక్కసారిగా ఆగి వెలుగులు విరజిమ్ముతూ సూర్యుడు బయటికి వస్తున్నాడు. ఆ సూర్యరశ్మి తేజస్సును కూడా తక్కువ చేస్తూ శ్రీకృష్ణ పరమాత్ముడు ఎదురుగా నిలబడ్డాడు. నిజంగా మనం పుస్తకంలో చూసే బొమ్మల్లాగే ఉన్నాడు శ్రీకృష్ణుడు. అందుకే వెంటనే గుర్తుపెట్టేశాను. నా రెండు కళ్ళు చాలలేదనుకోండి, వెంటనే కళ్ళు నిలుముకుంటూ శ్రీకృష్ణ భగవాన్ మీరేనా? నువ్వున్నావా? నా జన్మకు ఒక అర్థం కలిగినట్లుంది. కానీ నువ్వు రావడానికి ఇంత ఆలస్యమైందేమి? దర్శనం ఇవ్వవేమో అనుకున్నా. అప్పుడు కృష్ణుడు చిన్న చిరునవ్వు నవ్వి, నేను దర్శనం ఇస్తూనే ఉన్నా, నీకే అర్థం కాలేదు. ఇప్పటికే అర్థం కాలేదా నా లీలలు? పడవలో వచ్చాను కదా, నిన్ను రమ్మన్నాను, అయినా నువ్వు రాను అన్నావు. నదిలో దిగి నువ్వు బాధపడుతుంటే ఒడ్డుకు చేర్చింది నేనే కదా, నా కోసం వచ్చావు, నీకు దర్శనం ఇవ్వనా? నేను లేను అన్నావు. దేవుడంటే ప్రతిక్షణం ఎదురుగా కనపడే సాయం చేయాలని లేదు. బిడ్డ ఎక్కడున్నా తండ్రి మనసు బిడ్డ కోసమే వెతుకుతూనే ఉంటుంది. పైకి కనపడకపోయినా నీ వెంట ఉండి నీ యోగక్షేమాలు చూస్తూనే ఉంటాను, మార్గం చూపిస్తూనే ఉంటాను. ఇక ఇంటికి వెళ్ళు. లేదు కృష్ణ, నాకు ఈ ప్రదేశం నచ్చింది, ఇక్కడే ఉంటాను, నీ దగ్గరే ఉంటాను. ఇది ద్వాపరాయుగం, నువ్వు ఉండవలసింది కలియుగంలో. అక్కడ నీకంటూ ఒక కుటుంబం ఉంది. కానీ నేను అప్పుడప్పుడు రావచ్చునా కృష్ణ? సరే అలాగే చెయ్యి, ఇప్పుడు వచ్చావుగా అని దేవుడు మాయమైపోయాడు. నేను కొంతసేపు ఆ ప్రకృతిని ఆస్వాదించి టైం మిషన్ పై కలియుగానికి వచ్చేసాను. టైం మిషన్ చాలా విజయవంతం అయింది చూసారా?